ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గత కొన్ని రోజులుగా వరుసగా వివిధ శాఖల మీద సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో రీసెంట్ గా పరిశ్రమల శాఖ మీద సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర పరిశ్రమలు వాణిజ్య శాఖ మంత్రి టీజీ భరత్ కూడా పాల్గొన్నారు. ఈ సమీక్ష ముగిసిన తర్వాత మీడియాతో మాట్లాడిన మంత్రి టీజీ భరత్ కీలక విషయాలు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్కి మరో భారీ పరిశ్రమ రానున్నట్టు ఆయన తెలిపారు. 75,000 కోట్లతో బీపీసీఎల్ పరిశ్రమ రాబోతోందని ఆయన పేర్కొన్నారు. బీపీసీఎల్ కంపెనీని రాష్ట్రంలో ఏర్పాటు చేయాలనేది 90 రోజుల్లో నిర్ణయిస్తామన్నారు. అయితే ఇప్పుడే అన్ని విషయాలు వెల్లడించలేమని చెబితే పక్కనే ఉన్నటువంటి తమిళనాడు వంటి రాష్ట్రాలు ఆ కంపెనీలకు వలవేసి తరలించుకుపోయేటువంటి అవకాశాలు ఉన్నాయన్నారు. గతంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం కంపెనీలు ఇష్టముంటే వస్తారు, పరిశ్రమలు పెట్టాలనుకుంటే పెడతారు అనే పాలసీని పాటించేవారని, కానీ ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం మాత్రం పారిశ్రామికవేత్తలకు రెడ్ కార్పెట్ వేస్తోందని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే కృష్ణపట్నంలోని బ్యాటరీ పరిశ్రమ ఏర్పాటుకి విన్సాఫ్ట్ సంస్థ ముందుకొచ్చిందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు అమెరికా కాన్సులేట్ జనరల్ జెన్నిఫర్ కూడా ఆసక్తి కనబరిచారని మంత్రి టీజీ భరత్ వెల్లడించారు. దేశంలోనే ఉత్తమ పారిశ్రామిక విధానాన్ని తీసుకురావాలని పరిశ్రమ శాఖల మీద తాజాగా నిర్వహించిన సమీక్షా సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్టు మంత్రి వివరించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఉత్తమ ఎంఎస్ఎంఈ క్లస్టర్ విధానాలు అమలు చేస్తామని స్పష్టం చేశారు. సిబిఎన్ బ్రాండ్తో పారిశ్రామికవేత్తలకు అనుకూల విధానాలు అమలు చేస్తామని తెలిపారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో 4 ఇండస్ట్రియల్ క్లస్టర్లు ప్రారంభించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారని టీజీ భరత్ వెల్లడించారు. ఇప్పటికే Krishnapatnam, AP bulk drug park, Orvakallu, కొప్పర్తిలో 4 industrial క్లస్టర్లు ఉన్నాయని తెలిపారు. కొత్తగా కుప్పం, లేపాక్షి, దొనకొండ, మూలపేటలో కొత్తగా క్లస్టర్లు ఏర్పాటు చేస్తామని మంత్రి తెలియజేయడం జరిగింది. ఇక చిత్తూరు నోడ్ కింద 1350 కోట్లతో అభివృద్ధి పనులు చేపడతామని మంత్రి టీజీ భరత్ వెల్లడించారు. రాజధాని అమరావతి సమీపంలో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయాలని తమ ప్రభుత్వ ఆలోచనని మంత్రి అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలంటే పారిశ్రామికవేత్తలు భయపడే పరిస్థితి కల్పించారని విమర్శించారు. గతంలో పారిశ్రామికవేత్తల్ని షేర్లు, పర్సంటేజీలు అడిగే పరిస్థితి ఉండేదని, ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు అని టీజీ భరత్ చెప్పడం జరిగింది. అట్లాగే ఏపీలో సీఎం చంద్రబాబు నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నూతన పరిశ్రమలకి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని బీసీ సంక్షేమ, చేనేత శాఖల మంత్రి సవిత తెలిపారు. ఏపీలో పెట్టుబడులు పెట్టాలని, అభివృద్ధి ప్రాజెక్టులు చేపట్టాలని కర్ణాటక పారిశ్రామికవేత్తలను ఆమె కోరారు. రీసెంట్ గా బెంగళూరులోని తాజ్ హోటల్లో టెక్స్టైల్స్, గార్మెంట్స్ తదితర పరిశ్రమల నిర్వాహకులతో ఆమె భేటీ అయ్యారు. ఏపీలో సుస్థిర పాలన ఉందని, అనువైన భూములు కూడా ఉన్నాయని వారికి వివరించారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోరారు. ఏపీలో నైపుణ్యం కలిగిన యువత ఉందని, ప్రతిభకి తగిన అవకాశాల కోసం వారు ఎదురు చూస్తున్నారని 13 మంది పారిశ్రామికవేత్తలు, సీఈఓలతో మంత్రి మాట్లాడగా పరిశ్రమల స్థాపనకు వారు సానుకూలంగా స్పందించారు. కర్ణాటకలోని తమ పరిశ్రమల్లో తక్కువ విద్యార్హత ఉన్న గ్రామీణ మహిళలకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని పలువురు పారిశ్రామికవేత్తలు మంత్రికి వివరించారు. అదే తరహాలో ఏపీకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. 2014లో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో 2018, 2023లో టెక్స్టైల్స్ పాలసీని ప్రవేశపెట్టారని, వేతన రీఎంబర్స్మెంట్, పవర్ సబ్సిడీ సహా వివిధ ప్రోత్సాహకాలను అందించడానికి అనువుగా పాలసీని రూపొందించారని వారు గుర్తు చేశారు. ప్రస్తుతం కర్ణాటకలో 25,000 మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని, ఏపీ ప్రభుత్వం పూర్తి మద్దతిస్తే రాబోయే రెండేళ్లలో 25,000 మందికి ఉద్యోగాలు ఇస్తామని తెలిపారు. సమావేశంలో Texport, Over Vision Private Limited, Indian Design Export Private Limited, Cotton World, Arvind Limited, Save Earth Private Limited, Aditya Birla Retail Fashions Company సీఈఓలు పాల్గొన్నారు.